వినాయకుడికి ప్రియభక్తుడైన భృగుండి ఋషి దగ్గరకు వచ్చిన దేవేంద్రుడు తిరిగి తన ఇంద్రలోకానికి వెళ్లే క్రమంలో ఘర్సేన్ అనే రాజు యొక్క రాజ్యం మీదుగా వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి కన్ను ఆ విమానంపై పడింది. ఆ వ్యక్తి పాపాల కారణంగా విమానం అతని దృష్టి పడగానే ఆగిపోయింది. ఈ ఆశ్చర్యకరమైన దృశ్యాన్ని చూసిన సురసేనుడు అనే రాజు ఇంద్రుడిని ఈ సంఘటనకు కారణమేమని తెలుపమని అడుగగా, ఓ రాజా, మహాపాపాత్ముని దృష్టి ఈ విమానంపై పడింది. ఆ దోషం వల్లే విమానం బయలుదేరట్లేదని చెప్పాడు ఇంద్రుడు. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటని అడిగిన సూరసేనుడితో ఇంద్రుడు ఇలా అంటాడు. ఇవాళ కృష్ణపక్షంలో వచ్చే పంచమి, నిన్న చతుర్థి, వినాయకుడికి ఇష్టతిథి. ఎవరైతే చవితినాడు ఉపవాసం చేసి ఉన్నారో వారి యొక్క పుణ్యఫలాన్ని నాకు కనుక ఇచ్చినట్లయితే విమానం తిరిగి బయలుదేరుతుంది అని సూరసేనుడితో చెప్తాడు ఇంద్రుడు. సైనికులంతా రాజ్యమంతా గాలిస్తారు. దురదృష్టవశాత్తు అటువంటి వారు ఎవరూ దొరకరు. అదే సమయంలో మరణించిన స్త్రీ యొక్క మృతదేహాన్ని తీసుకెళ్తున్న గణేశ దూతను చూసిన సైనికులు ఆ గణేశ దూతను ఆపి, ఆమె చాలా పాపాలు చేసింది, అటువంటి ఆమెకు నరకం కాకుండా గణేశలోకానికి ఎందుకు తీసుకెళ్తున్నారని ప్రశ్నిస్తారు. అప్పుడు గణేశదూత, ఈమె పాపాత్మురాలే, కానీ నిన్నటి రోజున ఈ స్త్రీ పూర్తి ఉపవాసాన్ని ఆచరించింది. అది తనకు తెలియకుండానే, ఆమెకు తెలియకుండానే గణేశుని దర్శనం చేసింది. చంద్రోదయ సమయాన కొంత తినటం వల్ల ఆమెకు కూడా తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం చేసిన ఫలితం దక్కించుకుంది. ఈరోజు మరణించింది. గణేశలోకంలో చోటు దక్కించుకుంది. తెలిసి చేసినా తెలియకుండా చేసినా ఫలితాన్ని ఇచ్చే వ్రతం సంకష్ట చతుర్థి వ్రతం. ఎవరైతే తమ జీవితంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తారో వారు గణేశలోకానికి ఖచ్చితంగా చేరుకుంటారని తెలిపారు దూత. అప్పుడు సైనికులు ఇంద్రుడి విమానం సంగతి చెప్తూ ఆ స్త్రీ మృతదేహం తమకు ఇవ్వడం ద్వారా ఆ వ్రత పుణ్యఫలం తమకు అందుతుందని చెప్పినా గణేశుని దూత అంగీకరించడు. అదే సమయంలో వేగంగా మృతదేహాన్ని సైతం విసిరివేసే విధంగా గాలి వీచింది. అప్పుడు ఆ స్త్రీ మృతదేహం నుంచి ప్రచండ విస్ఫోటనంతో కూడిన గాలి వీచి ఇంద్రుడి విమానం బయలుదేరుతుంది. ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షించిన అందరూ నమస్కరించి వ్రత మహత్యం అర్థం చేసుకుంటారు. ఈరోజు చంద్రదర్శనం సకల దోషాలను పోగొడుతుంది. చంద్రుని దర్శించి తలపై అక్షతలు వేసుకుంటే ఈ వ్రత సంపూర్ణ ఫలితం దక్కుతుందని విశ్వసిస్తారు.
మరోవైపు పితృలోకంలో కృతవీర్యుని తండ్రి అతని తపస్సుకు చలించి బ్రహ్మదేవుని ప్రార్థించి బ్రహ్మదేవుడి సూచనలతో కూడిన వ్రతాన్ని స్వప్నంలో కృతవీర్యునికి వివరించినట్లు ఆ వ్రతమే సంకష్టహర చతుర్థి వ్రతమని, ఇంత అద్భుతమైన సంకష్టహర వ్రతాన్ని ఆచరించి కృతవీర్యుడు గణేశుని అనుగ్రహంతో కార్తవీర్యార్జునుని వంటి ఉత్తమ పుత్రుణ్ణి పొందిన చరిత్ర గణేశ పురాణం చెప్తోంది. సంతాన ప్రాప్తికి, బ్రహ్మ హత్యాపాతక నాశనం, వికలాంగ దోష నిర్మూలనకు, కుజదోష నివారణ, అకాల మృత్యుహరణం, ఉద్యోగ ప్రాప్తికి, ఆరోగ్యానికి ఈ వ్రతం పెట్టింది పేరు. ముందుగా వినాయకుడికి మీ శక్తి కొలది పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసి ఆ తరువాత సంకటనాశన గణేశ స్తోత్రం కానీ పఠిస్తే ఎంతో మంచిది. అలా చెయ్యలేని వారు ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అను మంత్రాన్ని జపించినట్లయితే సకల దోషాలు తొలగిపోతాయి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైనది బెల్లం. బెల్లం సమర్పించినా ఆయన పొంగిపోతాడు. మీ శక్తి కొలది బెల్లంతో చేసిన నైవేద్యం గణేశుడికి సమర్పించడానికి ప్రయత్నించండి. మనం చేసే పూజ చిన్నదే కావచ్చు, కానీ నిండు మనసుతో చేస్తే స్వామి హృదయం మన మీద కరుణతో నిండిపోతుంది. ఈ వ్రతాన్ని ఆచరించలేని వాళ్ళు వ్రతకథ మహిమ విన్నంత మాత్రం చేతనే వారి జీవితంలో సకల ఐశ్వర్యాలు సుఖశాంతులు నెలకొంటాయి. సంకటనాశన శ్రీ గణేశ స్తోత్రం. ఓం నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేద్గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః.
అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇతి శ్రీ నారదపురాణే సంకష్టనాశనం నామ గణేశస్తోత్రం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.